హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs Cooking. ఇంట్లో ఏమీ లేనప్పుడు నోటికి కమ్మగా తినాలి అనిపిస్తున్నప్పుడు బ్రెడ్ ఉంటే చాలండి. ఈసారి బ్రెడ్ తెచ్చుకున్నప్పుడు వేస్ట్ కాకుండా ఉండాలి అంటే ఇలా Bread Halwa చేసుకొని నోటికి చాలా కమ్మగా ఉంటుంది. టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు కదా. ఈ రెసిపీ కోసం నేనైతే 6 స్లైసెస్ బ్రెడ్ని అయితే తీసుకున్నాను. ఇలా బ్రౌన్ కలర్లో ఉంది కదా, ఈ ఎడ్జెస్ మొత్తాన్ని అయితే కట్ చేసుకోవాలి. ఈ ఎడ్జెస్ మనకి అస్సలు యూస్ అవ్వవండి. ఈ ఎడ్జెస్ని అంతా తీసేసుకున్న తర్వాత మధ్యలో భాగాన్ని అయితే తీసుకొని దీన్ని అయితే మధ్య కట్ చేసి 6 ముక్కలుగా అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ముందుగా ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత అడ్డంగా కూడా కట్ చేసుకోండి. అప్పుడు మనకి ఫ్రై చేసుకోవడానికి వీలవుతుంది. చక్కగా కూడా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను పీసెస్ అన్నిటిని కూడా. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నిటిని కూడా వేరే బౌల్లో ఉంచేసి ఇంకా స్టవ్ ఆన్ చేసి బాణీ అయితే పెట్టుకోవాలి. ఇలా బాణీ పెట్టుకున్న తర్వాత నేనైతే చిన్న దాంట్లోనే ఫ్రై చేస్తున్నానండి, ఎక్కువ ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఉండాలి కదా అని. ఇలా బ్రెడ్ స్లైసెస్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాం కదా, ఈ పీసెస్ అన్నిటిని వేసుకొని రెండు పక్కల కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. లేదంటే పచ్చిగా ఉండి Bread Halwa అనేది అంత కలర్ఫుల్గా అంత టెక్స్చర్గా ఉండదండి. ఇలా ఫ్రై చేసుకున్న బ్రెడ్స్ అన్నిటిని వేరే ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అన్నిటిని కూడా చక్కగా దోరగా బంగారు రంగులోకి టర్న్ అయ్యే వరకు వేపుకోవాలి. కాస్త ఓపికగా చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. చూస్తున్నారు కదా, ఇలా వేరే బాణీలో వేసుకున్నాను కదా. ఇలా పీసెస్ అన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఈ బాణీ కింద అయితే ఫ్లేమ్ మీడియంలో ఉంచుకోవాలి. ఆ తర్వాత దీంట్లోని పావు లీటర్ వరకు పాలు అయితే పోసుకోవాలండి. ఇలా పావు లీటర్ వరకు పాలు పోసుకున్న తర్వాత ఒకసారి బాగా బ్రెడ్ ముక్కలు మొత్తానికి మునిగేలాగా మనం కలుపుకోవాలి. అలా అని ఎక్కువ కలుపుకోకండి, ఊరికనే చితికిపోతాయి. బ్రెడ్ హల్వాలో అక్కడక్కడ కొంచెం కొంచెం బ్రెడ్ పీసెస్ తగులుతుంటేనే టేస్టీగా ఉంటాయి. ఇలా బ్రెడ్ అంతా పాలలో మునిగే వరకు మనం చేసుకుంటే క్రిస్పీగా ఉన్న బ్రెడ్ కాస్త మెత్తగా అవుతుందండి. చూస్తున్నారు కదా, మీడియం ఫ్లేమ్లో ఉండే ఈ రెసిపీ అనేది చేసుకోవాలి. ఇలా కాస్త ఉడుకుతున్నప్పుడు దీంట్లోని ఒక యాలుక్కాయి, అదేవిధంగా టేస్ట్కి సరిపడా చక్కెరనైతే యాడ్ చేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ చక్కెర వేసిన దగ్గర నుంచి కాస్త దగ్గర పడుతూ ఉంటుందండి. ఇది మాత్రం సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే చక్కెర కరుగుతూ ఉంటుంది కదా, చక్కెర అంతా బాగా అయితే కరిగిపోవాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో నుంచి సిమ్కి అడ్జస్ట్ చేసుకోండి. వేరే బాణీలో 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పు, బాదం, కిస్మిస్ని అయితే ఫ్రై చేసుకోవాలి. బాగా దోరగా బంగారు రంగు వచ్చే వరకు వేపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, కిస్మిస్ని అయితే లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వేయాలి. ఎందుకంటే ఊరికనే పొంగిపోతుంది కాబట్టి. ఇలా కిస్మిస్ కూడా మొత్తం అయిపోయిన తర్వాత దీన్ని అంతటిని తీసుకొని బ్రెడ్ హల్వాలో అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా హల్వాలో వేసేసుకున్న తర్వాత మరి ఇంకా బాగా అయితే కలుపుకోవాలి. ఇప్పటి నుంచి కలర్ అయితే టర్న్ అవుతూ ఉంటుందండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం కలుపుతూనే ఉండాలి.
చూస్తున్నారు కదా, ఇంకొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను. దీంట్లో నెయ్యి వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే అడిషనల్గా యాడ్ చేసుకున్నాను. టేస్ట్ అనేది బాగుంటుంది కదా అని. మంచి స్మెల్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, బ్రెడ్ అనేది దాంట్లో అయితే బాగా ఉడికిపోయింది. చక్కగా రిలీజ్ చేస్తుంది కదా. ఇంకా హల్వా అయితే దగ్గర పడిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమే. సరే కానీ సబ్స్క్రైబ్.